సారీ ఫ్రెండ్స్, నాకు బాగా జలుబు చేసి గొంతు కాస్త మారిపోయింది. ఈ వీడియోలో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. డొనాల్డ్ ట్రంప్ తన చేతలతోనూ మాటలతోనూ ప్రపంచ దేశాలకు షాకుల మీద షాకులు ఇస్తున్నాడు. ఇప్పుడు ఇతను కొత్తగా ఇచ్చిన షాకు ఏమిటండి అంటే US to take over Gaza అన్నాడు. గాజాలో ఉన్న పాలస్తీనియన్ ప్రజలను అక్కడ నుండి పూర్తిగా తరలించిన తర్వాత యుఎస్ గాజాను టేక్ ఓవర్ చేసుకోవాలి, అంటే పూర్తిగా స్వాధీనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ప్రపంచ ప్రజలు అక్కడ నివసించేలాగా ఆ భూభాగాన్ని అభివృద్ధి చేయాలి అన్నాడు. ఇక ఈ మాటలు ప్రపంచ దేశాల నడుమ పెద్ద విస్ఫోటనంలా మారాయి. అరబ్ కంట్రీస్, చైనాలతో సహా అందరూ ట్రంప్ మాటలను ఖండిస్తూ మాట్లాడేస్తున్నారు. అందరూ ఒంటికాలిపైన లేచి మరీ ట్రంప్ని చడామడా ఖండిస్తున్నారు. ఒక్క ఇజ్రాయిల్ అండ్ ట్రంప్ మినిస్టర్స్ తప్ప, ట్రంప్ క్యాబినెట్ మినిస్టర్స్ తప్ప మిగతా వారంతా ఖండిస్తున్నారు. వీరు మాత్రం మా మచ్చ సూపర్ పరిష్కారం చెప్పాడు, కరెక్టే కదా మరి, తాలియా బజావ్ అంటున్నారు. ట్రంప్ను కలవడానికి మొన్న మంగళవారం 4వ తేదీన ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు వెళ్ళాడు కదా. వారిద్దరూ యుఎస్లో మీట్ అయిన టైంలో ట్రంప్ ఇలా బాంబు లాంటి మాటలు విడిచాడు. వాస్తవంగా ఒకసారి గాజాను గనక చూస్తే ట్రంప్ చెప్పిన మాట కరెక్టే అనిపిస్తుంది. ముందుగా మీరు ఒకసారి గాజాకు సంబంధించిన మ్యాప్ను చూడండి. ఇలా ఉంటుంది. ఒకవైపంతా మెడిటేరియన్ సీ ఉంటుంది. ఇక్కడ చూడండి, సౌత్లో ఈజిప్టు ఉంటుంది. ఈజిప్టుతో గాజాకు 12 కిలోమీటర్లు అంటే 7.5 మైళ్ళ పొడవున బార్డర్ కనెక్షన్ ఉంటుంది. 14 కిలోమీటర్ల బఫర్ జోన్ ఉంటుంది. ఈ బార్డర్లో రఫా వద్ద ఈజిప్ట్ నుండి గాజాకు, గాజా నుండి ఈజిప్ట్కి ప్రయాణించేందుకు ఒకే ఒక్క గేటు ఉంటుంది. దీనిని కూడా 24x7 365 days స్ట్రిక్ట్గా మూసి ఉంచుతుంది ఈజిప్టు. ఇది తప్పితే మిగతా అంతా ఇజ్రాయిల్తోనే బార్డర్ని పంచుకుంటుంది గాజా. సో గాజాకు మరోవైపుకు వెళ్లేందుకు దారే లేదు ఇజ్రాయిల్ తప్ప. గాజా అనే ఈ చిన్న భూభాగం పూర్తిగా ఇజ్రాయిల్తో చుట్టుముట్టబడి ఉంది. చూశారు కదా. ఒకవైపు ఈజిప్టుతో అతి సన్నటి భూ సరిహద్దు ఉన్నప్పటికీ ఈజిప్టు, యుఎస్ రెండు మిత్రదేశాలు. సో యుఎస్ సలహా లేకుండా ఈజిప్టు గాజా పైన ఎలాంటి నిర్ణయము తీసుకోలేదు. ఇలాంటి స్థితిలో గాజా ఎలా ఉండాలి? బుద్ధిగా ఉండాలి, ఇజ్రాయిల్తో ఫ్రెండ్లీగా ఉండాలి. భారత్తో భూటాన్, నేపాల్ లాంటి దేశాలు ఎలా ఉంటాయో అలా ఉండాలి. ఒక మహాశక్తివంతమైన దేశం పక్కనే చిన్న ఎలుకతోకంత దేశం ఉన్నప్పుడు ఫ్రెండ్లీగా ఉండడం తప్ప మార్గం ఏముంటుందండి? కానీ ఈ ఎలుకతోకంత ఉన్న గాజా ఇజ్రాయిల్నే భూమండలం మీద లేకుండా చేస్తాను అని ఇజ్రాయిల్తో నిరంతరం యుద్ధం చేస్తూ ఉంటుంది. ఇజ్రాయిల్తో పెట్టుకుంటే ఎలా ఉంటుంది? మైక్ టైసన్తో పెట్టుకున్న 99 ఏళ్ల శల్యావస్థలో ఉన్న ముసలోడు పెట్టుకున్నట్టు ఉంటుంది. ఒక్క గుద్దుకు చంపేస్తాడు మైక్ టైసన్ అతడిని. నిన్న మొన్నటిదాకా ఇదే కదా జరిగింది. ఇజ్రాయిల్కి గాజాకి 15 నెలలు యుద్ధం జరిగింది. యుద్ధం జరిగింది అంటున్నాం గానీ నిజంగా అది యుద్ధమా అండి? ఇజ్రాయిల్ వీరవిహారం చేస్తూ ఉంటే అక్కడి మనుషులు కాదు, అక్కడి బిల్డింగులు కూడా కంకర కుప్పలైపోయాయి. ఈ విషయంగా చాలా వీడియోలు గతంలో చేసుకున్నామనుకోండి. కొన్ని ఇమేజెస్ని ఇచ్చాను చూడండి. మొత్తం గాజా ఇలా భవన శిథిలాల గుట్టలతో నిండిపోయి ఉంది. చివరికి మొన్న హమాస్ అండ్ ఇజ్రాయెల్లకు మధ్య శాంతి ఒప్పందం జరిగింది. దీంతో గాజా ప్రజలు వెనక్కు వస్తున్నారు. వస్తున్నారు నిజమే, కానీ వారు వచ్చి ఎక్కడ ఉంటారు? ఒక్క బిల్డింగ్ కూడా రియల్ పొజిషన్లో లేదు. ఇలాంటి శిథిలాలలోకి వెళ్ళి ఉండటం మరింత ప్రమాదం కదా. యుద్ధంలో పోని ప్రాణాలు కాస్త ఇప్పుడు ఈ శిథిలాల మధ్య హరీమంటాయి. ఇప్పుడు గాజన్స్కి గాజాలో ఎప్పటిలాగా పునరావాసం కల్పించాలి. 360 స్క్వేర్ కిలోమీటర్ల భూభాగం మాత్రమే కలిగి ఉన్న ఈ చిన్న ప్రాంతం నిండా భవన శిథిలాలే ఉన్నాయి. ఆ శిథిలాలను పూర్తిగా క్లీన్ చేయకుండా అసలు పునర్నిర్మాణం సాధ్యమే కాదు. తర్వాత పునర్నిర్మాణం అనే ప్రాసెస్ కూడా అంత సులువైనదా? అంత త్వరగా పూర్తయ్యేదా? ఈలోగా గాజన్స్ ఎక్కడుంటారు? ఏం తింటారు? ఏం వ్యాపారాలు చేస్తారు? ఎక్కడ చేస్తారు? ఇలాంటి 1.25 లక్ష అవసరాలు మనుషులు అన్నప్పుడు ఉంటాయి. కాబట్టి బెంజమిన్ నెతన్యాహు తనను కలవడానికి రావడానికి ముందే 4-5 రోజుల క్రితమే ఒక మాట అన్నాడు. ఈ గాజన్లకు అరబ్ దేశాలు పునరావాసం కల్పిస్తే బాగుంటుంది అంటూ, ఇజ్రాయెల్ ప్రజలను జోర్డాన్ అండ్ ఈజిప్టులకు తరలిస్తే బాగుంటుంది అన్నాడు. అయితే గాజన్స్ 15 నుండి 20 లక్షల మంది ఉంటారు. వారిని ఎవరు భరిస్తారు? అయినా ఇలా చేస్తే వారిని వారి స్వస్థలం నుండి శాశ్వతంగా వెళ్ళగొట్టడం అవుతుంది. పైగా వారిలో ఎందరు టెర్రరిస్టులు ఉన్నారో, వారి వల్ల మా దేశాలు కూడా గందరగోళంలోకి పడిపోతాయి అని అరబ్ కంట్రీస్ వెంటనే ఆ సూచనను తిరస్కరించాయి. ఆ సందర్భంగా అసలు ట్రంప్ ఏమన్నాడంటే, గాజా చాలా గందరగోళంగా ఉంది, గాజా స్ట్రిప్ మొత్తం కూల్చివేయబడింది, దానిని పూర్తిగా క్లీన్ చేయాలంటే జోర్డాన్, ఈజిప్టులు అక్కడి ప్రజలను తీసుకుంటే బాగుంటుంది అన్నాడు. దీనిపైన తీవ్రస్థాయి విమర్శలు వచ్చాయి. ఇలా ఫిబ్రవరి 1వ తేదీన అతడు అన్నాడు. ఇప్పుడు నెతన్యాహు యుఎస్కు వచ్చి ట్రంప్ను మీట్ అయిన ఈ సందర్భంగా కూడా ట్రంప్ ఇలాగే టేక్ ఓవర్ గాజా స్ట్రిప్ అన్నాడు. గాజా చిన్న భూభాగం అయినా జనాభా 20 లక్షల దాకా ఉంటుంది. ప్రపంచంలోనే విపరీతమైన రద్దీ ప్రాంతాలలో ఇది కూడా ఒకటిగా ఉండేది. ఈ గాజా ప్రాంతాన్ని హమాస్ రూల్ చేస్తూ ఉంటుంది. హమాస్ ఇజ్రాయెల్ పైకి అక్టోబర్ 7, 2023లో అకస్మాత్తుగా దాడికి దిగింది. ఆ తర్వాత ఇజ్రాయెల్ గాజాని చితక్కొట్టింది. ఇదంతా మీకు తెలిసిందే. ఇప్పుడు గాజాలోకి ప్రజలు వచ్చి ఎప్పటిలా గాజా మారితే ఏం జరుగుతుంది? హమాస్ తీవ్రవాద సంస్థ ఎక్కడకు పోతుంది? హమాస్ పూర్తిగా నిర్మూలించబడిందా? లేదు కదా. మళ్ళీ ఎప్పటిలాగే ఇజ్రాయిల్ పైన శత్రుత్వాన్ని, మతోన్మాదాన్ని ప్రజలకు నూరిపోస్తూ పిచ్చోడు రాజభవనం పైకి కొన్ని రాళ్లను విసిరి అదే యుద్ధం అనుకోవడం మొదలు పెడుతుంది. అప్పుడు ఇజ్రాయెల్ ఏం చేస్తుంది? కట్టిన బిల్డింగులను మళ్లీ శ్మశానపు దిబ్బలుగా మారుస్తుంది. అంటే అరబ్ దేశాలు, అమెరికా, ఇజ్రాయెల్ ఇంకా విరాళాలు ఇచ్చే ఇతర దాతలు కలిసి గాజాను ఎప్పటిలాగా పునర్నిర్మించారే అనుకోండి. అప్పుడు గాజా ఎలా అవుతుంది అంటే, ఒక మేకపోతును అమ్మవారి ముందుకు తీసుకువెళ్లి నుదుటిన బొట్టు పెట్టి మెడలో దండేసి ఇన్ని పసుపు నీళ్లు చల్లి అది జలధరించగానే వేసే ఈ ఒక్క వేటు తల తెగిపడాలా అంటూ ఇజ్రాయిల్ అనే కత్తి ముందు ఉంచినట్టు అవుతుంది. లేదా గాజాను పునర్నిర్మించి అందంగా ముస్తాబు చేసి అలంకరించాక వాటినన్నింటినీ ఎక్కడికక్కడ పీకేసుకుని ఒళ్ళంతా గ్రెనేడ్స్, టైం బాంబులు కట్టుకుని ఇజ్రాయిల్ పైన దూకుతాను అంటూ సూసైడ్ అటాక్ అని గాజా అంటుంది. ఎందుకు ఇలా అంటున్నానంటే వీటి గత చరిత్ర చూడండి, మొత్తం మతోన్మాదం, యుద్ధ పిపాసే కనబడుతుంది. బహుశా ఇలా అనిపించే ట్రంప్ ఒరే ఒరే ఎందుకర్రా ఈ గొడవ, అక్కడ ఉన్న వారిని అందరినీ అరబ్ దేశాలు తీసేసుకోండి, మిగతా అంతా ప్రశాంతం అయిపోతుంది అంటున్నాడు. అయితే ఇదంతా ఊకొడతారా ఉలిక్కి పడతారా అంటూ పిల్లల్ని ముందు కూర్చోబెట్టుకుని సస్పెన్స్ థ్రిల్లర్ కథ చెప్పినట్టుంటుంది తప్ప తమ స్వస్థలం వదిలి ప్రజలు వెళతారా, అది నిజమవుతుందా? అది జరిగే పనైతే కాదు అనిపిస్తుంది. బెంజమిన్ నెతన్యాహును కలిసిన సందర్భంగా ట్రంప్ నవ్వుతూ నవ్వుతూనే, మేము గాజాను స్వంతం చేసుకుంటాం, అక్కడ పేలకుండా మిగిలిన మందు పాతర్లని, వెపన్స్ ని తొలగిస్తాం, ఆ సైట్నంతటినీ శుభ్రం చేస్తాం, కూలిన భవన శిథిలాలను క్లియర్ చేస్తాం, అక్కడ తిరిగి నగరాన్ని నిర్మిస్తాం, అపరిమితమైన సంఖ్యలో ఉద్యోగాలను కల్పిస్తాం, ఆర్థికాభివృద్ధిని సృష్టిస్తాం అన్నాడు. ట్రంప్ చెప్పిన ఈ మాటలు ఒక్కొక్కరికి సుర్రు సుర్రుమని కాల్చి వాతలు పెట్టినట్టయింది. దీంతో ఒక్కొక్కరు ట్రంప్ పైన ఎగబడిపోయారు. పాలస్తీనియన్ ఇస్లామిక్ జిహాదీ గ్రూప్ అనేది ఇవి ట్రంప్ జాత్యహంకార వ్యాఖ్యలు. పాలస్తీనియన్లను తమ ప్రాంతం నుండి బయటకు పంపించే ప్రణాళిక ఏది అయినా దానికి వ్యతిరేకంగా పోరాడుతాం. మా పాలస్తీనా ప్రజలు ఎల్లప్పుడూ ప్రతిఘటన ఇస్తూ ఉంటారు, గత శతాబ్దంగా అలా ఇస్తూనే ఉన్నారు అంది. మరి ఇందుకే కదా ట్రంప్ అలా అన్నాడు. ప్రతిఘటన ప్రతిఘటన అంటూ ఎలాగూ కొట్టుకు చస్తారు, ఎందుకురా మీకు గాజా, మాకు ఇవ్వండి, మేము దాన్ని డెవలప్ చేస్తాం అన్నాడు. పాలస్తీనియన్లను వెళ్లిపోకుండా గాజాను పునర్నిర్మించాలి అని ఈజిప్టు అంది. గాజా నుండి పాలస్తీనియన్ల బహిష్కరణ గురించి మేము అంగీకరించాం, అలా ఆలోచించడం కూడా తప్పే అని టర్కీ అంది. గాజాలో యుద్ధానంతరం పాలస్తీనాయే ఆ ప్రాంతాన్ని పాలించాలి అని చైనా అంది. యెమెన్లోని హౌతీ తీవ్రవాద గ్రూపు, ఇది అమెరికా అహంకారం, ఎక్కడి అరబ్బులైనా వారు లొంగిపోతే వారందరినీ లొంగ తీసుకుంటుంది అమెరికా. ఈ విషయంలో ఈజిప్టు, జోర్డాన్లు అమెరికాపై తిరగబడితే మేము వారికి ఫుల్ సపోర్ట్ ఇస్తాం అంది. వీరే కాదు, సౌదీ అరేబియా, జోర్డాన్ ఇంకా మిడిల్ ఈస్ట్ లోని మిగతా ఇస్లామిక్ దేశాలు అన్నీ ట్రంప్ పై విమర్శలు గుప్పిస్తూ గగ్గోలెత్తాయి. ఇక ట్రంప్ చెప్పిన ఈ కాంట్రవర్సీ మాటలని అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో మాత్రం గట్టిగా సమర్థించుకున్నాడు. గాజాను మళ్లీ అందంగా తీర్చిదిద్దుతాం, దీనికి సంబంధించి అమెరికా నాయకత్వం వహిస్తుంది. ఈ ప్రాంతంలో ప్రజలందరికీ శాశ్వత శాంతిని కల్పించాలి. శాంతికి విఘాతం కల్పిస్తూ అక్కడ హమాస్ ఉంది, దానిని అంతం చేయకుండా శాంతి సాధ్యం కాదు అని అన్నాడు. అంటే మేమేమో ఇలా చెబుతూ ఉంటే మీరేమో అలానే ఉన్మాద పిశాచాల్లా జాంబీల్లాగా మతోన్మాదంతో కొట్టుకోవడమే మాకు ఆనందం అంటారేమిటి అన్నట్టుగా మాట్లాడాడు. సో ఇది ఫ్రెండ్స్ గాజా స్వాధీనం అని ట్రంప్ పేల్చిన డైలాగు. అతని డైలాగుకి అరబ్ దేశాలు గగ్గోలెత్తడానికి సంబంధించిన స్టోరీ. మరి ట్రంప్ నిజంగా గాజాను స్వాధీనం చేసుకోగలడా? ఒకవేళ చేసుకుంటే ఏం జరుగుతుంది? దీని గురించి మీకేమనిపిస్తుందో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.